Hello everyone, welcome to our channel Andhrapilla_Nellore jilla. ఈరోజైతే మనం డ్రై ఫ్రూట్స్తో లడ్డు ఎలా తయారు చేసుకోవాలి అనేది చూపెట్టబోతున్నాను. మన ఛానల్లో ఆల్రెడీ డ్రై ఫ్రూట్స్తో ఒక 2-3 రకాల లడ్డూలు మనం ఆల్రెడీ తయారు చేస్తున్నాము. బట్ ఇదైతే కొంచెం వ్యత్యాసం ఉంటుందండి. సో ఇది బరువు తక్కువ పిల్లలకి, సన్నగా ఉన్న పిల్లలకి చాలా అంటే చాలా పోషక విలువలు ఉన్న మంచి రెసిపీ అని చెప్పుకోవచ్చు. బలహీన ఉన్న పిల్లలకి రోజుకొక లడ్డు చొప్పున మనం ఈ డ్రైఫ్రూట్స్ లడ్డు ఇచ్చామంటే పిల్లలు ఎంతో ఆరోగ్యంగా హెల్దీగా ఉంటారు. సో దీని తయారీ విధానం, మనకు కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేద్దామా. మరి మనం ఇందులో షుగర్ యాడ్ చేయట్లేదండి. దానికోసంగా మనం ఆ తీపికి బదులుగానే మనం పండు ఖర్జూరం, ఎండు ఖర్జూరం, ఇక్కడ నేను అన్నీ కూడా కాల్ కేజీ తీసుకుంటున్నాను. కాల్ కేజీ పండు ఖర్జూరం, కాల్ కేజీ ఎండు ఖర్జూరం, కాల్ కేజీ గుమ్మడి గింజలు అండ్ కాలు కేజీ జీడిపప్పు, కాలు కేజీ బాదం పప్పు, కొన్ని ఒక 7 ఎలాచి, ఇక్కడ ఇది మాత్రం ఒక 100 to 50 grams pista. Same ఇలా పిస్తా ఎంత తీసుకుంటున్నామో దాని మీద కొంచెం క్వాంటిటీలో, ఇంకొంచెం క్వాంటిటీలో వేరుశనగలు అండ్ కొబ్బరి ముక్కలు. తయారీ విధానం ఒకసారి చూసేద్దాం మరి. సో ముందుగా మనం ఇలా గ్యాస్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకొని, ఇందులో మనం ఏం వేయలేదండి, జస్ట్ ఊరికే కడాయి పెట్టుకున్నాం. దీంట్లో డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుందాము. ప్రతి డ్రై ఫ్రూట్ని కూడా మనం సపరేట్ సపరేట్గా దోరగా వేయించుకొని పక్కన పెట్టుకుందాం. ఎప్పుడు కూడా డ్రై ఫ్రూట్స్ మనం వేయించేటప్పుడు మంట ఎప్పుడు లో ఫ్లేమ్లో ఉండే విధంగానే చూసుకోవాలి, లేకపోతే దాంట్లో ఉన్న పోషకాలన్నీ కూడా మిస్ అయిపోతాయి. సో చూసారా, ఇలాగ మనకు కొంచెం లో ఫ్లేమ్లోనే దోరగా వేగిపోయాయి. ఇవి తీసి పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ఇట్లా మనకి పప్పు కొంచెం చిట్లినట్టు వస్తుంది, ఇది ఇండికేషను. ఇప్పుడు ఇదే బాణీలో పిస్తా కూడా మనం ఒకసారి వేయించుకుందాం. బట్ బాదం పప్పు మనం వేడి చేసినంత వేయించినంత టైం దీనికి పట్టదండి, జస్ట్ కొంచెం అలా వేడి తగిలిస్తే సరిపోతుంది. సో చూడండి, ఇట్లా లైట్గా వేయించాను, జస్ట్ ఒక హాఫ్ మినిట్ వేయించుంటాను అంతేను. ఇది కూడా తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు గుమ్మడి గింజలు కూడా యాడ్ చేసుకొని దోరగా వేయించుకుందాం. ఇదిగోండి చూడండి, కొంచెం మనకి దోరగా వేగింది పప్పు. సో తీసి పక్కన పెట్టేసుకుందాం ఇది కూడా. ఇప్పుడు కొబ్బరి వేసి ఇది కూడా కొంచెం లైట్గా దోరగా వేయించుకుందాం. కొబ్బరి కూడా వేగిపోయింది, ఇది కూడా మనం సపరేట్గా సపరేట్ చేసేసుకుందాం.
ఇప్పుడు జీడిపప్పులు వేయించుకుందామండి. అన్నీ కూడా మనం దోరగా వేయించుకోవాలి, అది కూడా లో ఫ్లేమ్లో అన్నది మర్చిపోకూడదు. చూడండి, ఇది కూడా బాగా వేగిపోయింది దోరగా. దీన్ని కూడా తీసి సపరేట్ చేసేసుకుందాం. వేరుశనగ గుళ్ళు కూడా వేసుకున్నాము, ఇవి కూడా వేయించేసుకోవాలి. పల్లీలు కూడా వేగిపోయాయి, ఇవి కూడా తీసి మనం పక్కన పెట్టేసుకుందాం. ఇవి కొంచెం చల్లారనివ్వాలి. బట్ ఎండు ఖర్జూరం మాత్రం మనం వేయించకూడదండి. ఇట్లానే డైరెక్ట్గా మనం మిక్సీ జార్లో వేసేసుకొని ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో మనం ఒక గరిటెడు నెయ్యి వేసుకుందాం. ఇలా మనం ఎండు ఖర్జూరాన్ని పౌడర్ చేసుకోవాలి. చూడండి, ఈ టెక్స్చర్ వచ్చే విధంగానే మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు బాదం పప్పులు కూడా మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, బాదం పప్పును కూడా ఇదే టెక్స్చర్లో మనం ఫైన్ పేస్ట్ లాగా పట్టుకోవాలి మిక్సీ. ఈ పౌడర్ని కూడా ఇందులోనే యాడ్ చేసుకుందాం. ఇది ఎండు ఖర్జూరం పౌడరు, ఇది ఇప్పుడు మనం పట్టుకున్న బాదం పౌడర్. ఇప్పుడు పల్లీలు జీడిపప్పు రెండింటిని మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, పల్లీలు జీడిపప్పులను కూడా ఇలా మనం ఫైన్ పేస్ట్ లాగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు గుమ్మడి గింజలు, పిస్తా, ఎండు కొబ్బరి కూడా మిక్సీ పట్టుకుందాం. ఇందులోనే ఇలాచీ కూడా యాడ్ చేసుకుందాం. లడ్డు మంచి ఫ్లేవర్ వస్తుంది, స్మెల్. చూడండి, సేమ్ టెక్స్చర్లోనే అన్నింటినీ పౌడర్ చేసుకుంటున్నాము. స్మెల్ అయితే చాలా అంటే చాలా బాగా వస్తుంది ఇలాచీ యాడ్ చేయడం వల్ల. ఇదిగోండి, ఇందాక మనం ఒక గరిటెడు నెయ్యిని ఇలా కరిగించి పెట్టుకున్నాం కదా, ఇందులో మనం పండు ఖర్జూరం యాడ్ చేసుకుందాం. మనం ఈ పండు ఖర్జూరాన్ని కొంచెం గుజ్జు గుజ్జులా వచ్చేలాగా మనం దీంట్లో కాసేపు వేయించుకోవాలి. అప్పుడే మనకి లడ్డు అనేది లడ్డు కట్టడానికి అనుగుణంగా వస్తుంది. ఇలా మనం నేతిలో పండు ఖర్జూరం వేసి ఇలా గుజ్జుగా అయ్యేలాగా ఇలా మనం ఒత్తుతూ ఉండాలి. చూడండి, ఇలాగా గుజ్జు గుజ్జుగా అయిపోయింది చూసారా. ఈ కన్సిస్టెన్సీలో వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు మన నేతిలో ఉడికించుకున్న ఈ పండు ఖర్జూరాన్ని కూడా ఈ డ్రై ఫ్రూట్స్ మిశ్రమంలో యాడ్ చేసేసుకోవాలి. చూడండి, నేను ఖర్జూరం మాత్రమే వేసాను, ఇందులో ఉన్న నెయ్యి మొత్తం ఇందులోనే ఉంది. సో ఇదే నేతిలో మనం ఒక కప్పు శనగపిండిని బాగా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు వేరుశనగ పిండి మిశ్రమాన్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాము. బాగా ఇలా మిశ్రమాన్ని కలుపుకోవాలి.
ఓకే, ఇప్పుడు ఇలా కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం ముద్దలు కట్టేసుకోవాలి. చూసారు ఎంత పర్ఫెక్ట్ టెక్స్చర్లో ఉందంటే అంత పర్ఫెక్ట్ టెక్స్చర్లో ఉంది. మా అన్నయ్య కొడుకు తినడానికి రెడీగా ఉన్నాడు. సో ఫైనల్లీ మన డ్రైఫ్రూట్స్ లడ్డు రెడీ అండి. సో టేస్ట్ అయితే చాలా అద్భుతంగా వచ్చింది. నేను తిని చూసి చెప్తున్నాను. మీ అందరూ కూడా చేసుకొని ట్రై చేయండి. నచ్చితే like, share and subscribe to my channel Andhrapilla_Nellore jilla. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.